హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అయితే ఏపీ రాష్ట్రంలో కార్డులకి కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వచ్చే నెల ఒకటో తేదీ నుంచి బియ్యం, పంచదారతో పాటు కందిపప్పు కూడా అందించినట్లు తెలిపింది. ఎంత మొత్తంలో అనేది త్వరలో వెల్లడించి కానుకైంది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ అధికారులు చర్యలు తీసుకుంటామని, కొన్ని నెలలుగా రేషన్ షాపుల్లో కందిపప్పు ఇవ్వడం లేదని సమాచారం తెలుస్తుంది. అయితే ఒకటి నుంచి అయితే బియ్యంతో పాటు పంచదార అలాగే కందిపప్పు కూడా ఇస్తారనేసి తెలుస్తుంది. Thank you. Hi friends, అందరికీ నమస్కారం. అయితే ఏపీ రాష్ట్రంలో కార్డులకి కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వచ్చే నెల ఒకటో తేదీ నుంచి బియ్యం, పంచదారతో పాటు కందిపప్పు కూడా అందించినట్లు తెలిపింది. ఎంత మొత్తంలో అనేది త్వరలో వెల్లడించి కానుకైంది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ అధికారులు చర్యలు తీసుకుంటామని, కొన్ని నెలలుగా రేషన్ షాపుల్లో కందిపప్పు ఇవ్వడం లేదని సమాచారం తెలుస్తుంది. అయితే ఒకటి నుంచి అయితే బియ్యంతో పాటు పంచదార అలాగే కందిపప్పు కూడా ఇస్తారనేసి తెలుస్తుంది. Thank you.